బెల్లం ఉన్నంత సేపే ఈగలుంటాయి. ఆయంత బెల్లం కరిగిపోయిందంటే ఇక అటు దిక్కు కూడా చూడవు. అధికారం కూడా అచ్చం బెల్లం అసొంటిదే, లీడర్లు ఈగలు అసొంటోళ్ళు. అందుకే 5 ఏళ్ళకోసారి అధికారం ఓ పార్టీ చేతులకు పోతే లీడర్లు కూడా ఆ పార్టీ దిక్కే పోతుంటారు. నెరి ఎన్నికల టైంలో టికెట్ల కొరకు అలిగినోళ్ళు, గులిగేటోళ్ళు అందరూ జంపింగ్లు చేస్తుంటారు. ఇక అట్లనే ఇప్పుడు కార్ పార్టీ వాళ్ళు తాపకొకరు చెయ్యి పార్టీ వాళ్ళ చేతుల చెయ్యేస్తుర్రు. ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలు మారిర్రు, ఇప్పుడు ఇంకొకరు తయారైనరు.
కరిగిపోయినా అరిగిపోయినా బెల్లమే కావాలి అన్నట్టు అధికార పార్టీ దిక్కు మంత్రం వేసినట్టే పోతున్నారు లీడర్లు. సరే ఓడిపోయిన వాళ్ళు అంటే ఓ మాట గాని నెరీ గెలిచిన ఎమ్మెల్యేలు కూడా పదవికి ఇడుపు కాగితం ఇయ్యకుండానే చక్కగా పోయి చేతుల చేస్తున్నారు. పదవి కావాలి, అధికారంలో ఉన్న పార్టీ కావాలి అన్నట్టు చేస్తారు. అట్లా కారు పార్టీలకెళ్ళి ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలు చేయి పార్టీలకు పోయిండ్రు. ఇక ఇప్పుడు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కూడా సీఎం సారును కలిసి నేనొస్తా నేనొస్తా అన్నట్టు చెప్పిండట. ఇక చెయ్యి పార్టీ వాళ్ళు కూడా వచ్చేటోళ్ళ కొరకే గేట్లు ఎత్తినాం, రాని ఎంతమంది వస్తారో అన్నట్టే చేస్తున్నారట. ఓ పార్టీలకు గెలిచి ఇంకో పార్టీలకు పోవుడు పద్ధతి కాదని తెలిసిన లీడర్లు పట్టించుకుంటలేరు. ఇంకో దిక్కు కారు గుర్తు మీద గెలిచి చెయ్యి పార్టీకి ఎట్లా పనిచేస్తారు? పార్టీ మారిన వాళ్ళందరితో రాజీనామా పెట్టియాలే, అనర్హత ఏటేయాలి అని పోరాటం చేస్తున్నారు కారు పార్టీ వాళ్ళు. పార్టీలు మారేటోళ్లను పనికి రాకుండా చేస్తామని చెయ్యి పార్టీ వాళ్ళే మేనిఫెస్టోలో పెట్టిర్రు. మరి ఇక వాళ్ళే గిట్ల పక్క పార్టీ వాళ్ళని ఇగ్గుకుంటే ఏంటిది అన్నట్టు అని కోపానికి వస్తున్నారు. ఇవాళ కాకపోయినా ముందు ముందన్నా వాళ్ళందరూ రాజీనామా పెట్టక తప్పదు, బై ఎలక్షన్లు రాక తప్పదు అన్నట్టు మాట్లాడతారు. పిల్ల పుట్టక ముందే కుల్ల పుట్టినట్టు ఇప్పుడే బై ఎలక్షన్ల కొరకు అభ్యర్థులను కూడా ఎంకులాడుకుంటారు. సరేగా ఎవల తిప్పల వాళ్ళది గాని లీడర్ల వ్యవహారమే పబ్లిక్ ను పరిశాన్ చేస్తున్నది. ఓ గుర్తు మీద నిలబడితే నమ్మకంతోని ఓట్లేసి గెలిపించిండ్రు. కానీ అంతల్నే గెలిచిన పార్టీని ఇడిచిపెట్టిపోయి కండువా మారుస్తున్నారు. పబ్లిక్ కోసం పబ్లిక్ కోసం అనుకుంటేనే పబ్లిక్ ఓట్లేసి గెలిపించిన గుర్తును పార్టీని ఇడిచిపెడుతున్నారు. అందుకే జంపింగ్ లీడర్లను చూసి పబ్లిక్ మస్తు నారాజవుతున్నారట.